Hello viewers, welcome back to our channel. ఈరోజు మనం మనకి ఇష్టం లేని వాళ్ళతో ఎలా ప్రవర్తించాలి, వాళ్ళతో మనకుండే కష్టాలను ఎలా అధిగమించాలి, వాళ్ళతో మనము మనం ఉండాలని అనుకోకపోయినా సరే సిచ్యువేషన్స్ డిమాండ్ చేసినప్పుడు వాళ్ళతో ఎలా ప్రవర్తించాలి, ఎలా సక్సెస్ఫుల్గా వాళ్ళతో ఎలాంటి గొడవ లేకుండా బయటకు రావాలి అనే విషయాల గురించి మాట్లాడుకుందాం. అయితే ప్రతి ఒక్కరి జీవితంలో శత్రువులు ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే మనం అందరికీ నచ్చాల్సిన అవసరం లేదు. రాముడికే రావణాసురుడు శత్రువుగా ఉన్నాడు. దేవుడంతటి వాడు కృష్ణుడు కూడా శత్రువులు ఉన్నారు. అయితే మనకు శత్రువులు ఉండరు అనే అవకాశం లేనే లేదు, ఖచ్చితంగా ఉంటారు. అయితే ఒక ఒకానొక టైంలో మనం వాళ్ళతో కలిసి ఉండాల్సి వస్తుంది. మనకి ఇష్టం లేని వాళ్ళతో మనం కొన్ని రోజులు ఉండాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనం ఎవరికి ఏ ప్రాబ్లం రాకుండా, మనం కూడా బాధపడకుండా, వాళ్ళని కూడా బాధ పెట్టకుండా అలాంటి సిచ్యువేషన్ నుంచి ఎలా బయటకు రావాలనేది కూడా మనం మాట్లాడుకుందాం. చూడండి, శత్రువుని ఓడించడం అనేది మంచిది కాదు. ఎందుకంటే శత్రువుని ఓడిపించినా గెలిపించినా కూడా అది మనకే నష్టం జరుగుతుంది. ఎందుకంటే శత్రువు యొక్క మైండ్ సెట్ మారనంత వరకు మన పైన అది ఎఫెక్ట్ అవుతూనే ఉంటుంది. యుద్ధం అనేది అంతరిక్షంలోనూ విశ్వంలోనూ జరగట్లేదు, మన మైండ్లోనే జరుగుతుంది. సో ఒక శత్రువు తన మైండ్లో నుంచి మనం వారికి శత్రువు అని మార్చుకోనంత వరకు వాళ్ళ మైండ్లో యుద్ధం అనేది జరుగుతూనే ఉంటుంది. అయితే ఎప్పుడైతే మన మైండ్లో అతన్ని శత్రువుగా భావించకుండా ఒక మిత్రుడిలాగా భావిద్దాం. సో ఆయన ద్వారా మనం ఆయన నుండి వచ్చే నెగిటివిటీని కూడా మనం పాజిటివిటీగా మార్చుకుందాం. ఎలా అంటే చూడండి, వాళ్ళు ఎప్పుడూ కూడా మనకు ఏదో ఒక మాట అంటూ ఉంటారు. మనం నువ్వు ఇది చేయలేవు, నువ్వు దీనికి పనికిరావు, నువ్వు ఇంతే, నీ వల్ల ఏమీ కాదు అని చెప్పేసి ఇలా నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి వీళ్ళకి మన గురించి నెగిటివ్గా చెప్తూ ఉంటారు. దాన్ని మనం ఎలా పాజిటివ్గా తీసుకోవాలంటే చూడండి, వాళ్ళు అలా నెగిటివ్గా మాట్లాడడం ద్వారా మనకు పాజిటివ్గానే ఉంటుంది. ఎందుకో చూడండి, అలా మాట్లాడే వాళ్ళు ఉండడం ద్వారా మనం ఒక పనిని మరింత కాన్సన్ట్రేషన్తో చేయగలుగుతాం. ఎందుకంటే వాళ్ళు నువ్వు చేయలేవు అంటూ ఉంటారు కాబట్టి మనం దా పనిని ఖచ్చితంగా చేస్తాము. నీ వల్ల కాదు అంటే అది మనం ఎలాగైనా సరే చేయాలని దాన్ని పట్టుబడతాము. వాళ్ళు మనతో రోజు తిడుతూ ఉంటే మనకి రోజు ఆ పనిని గుర్తు చేసినట్లు ఉంటుంది. సో శత్రువులను కూడా మనకు మోటివేటర్స్గా ఇలా వాడుకోవచ్చు. అంతేకాని వాళ్ళు ఇలా అంటున్నారు కదా అని బాధపడడం మానేసి మన మన పనిని ఎలా కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తే మాత్రం మనం జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. చూడండి, మనం శత్రువులకు ఎప్పుడు కూడా రియాక్ట్ కావద్దు.
మన పనిని మనం చేసుకోవడం ద్వారా వాళ్ళే మాటలు మాట్లాడి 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 ఏదో ఒక రోజు అలసిపోతారు. అంటే వాళ్ళు మాట్లాడే మాటలు మనని ఏం చేయలేవు అని ఒకరోజు వాళ్ళకి అర్థమైపోయిన తర్వాత వాళ్ళంతకు వాళ్ళగానే మన పైన మాటల ప్రయోగాన్ని ఆపేస్తారు. వాళ్ళ పనిలో వాళ్ళు మునిగిపోతారు. సో అలాంటి సిచ్యువేషన్ వచ్చేంత వరకు మనం ఓపికగానే ఉండాలి. ఎందుకంటే తిరిగి మనం ఒక మాట అనడం ద్వారా వాళ్ళు మనకి అనడం, మనం వాళ్ళకి అనడం, వాళ్ళకి మనకు తేడా ఉండనే ఉండదు. మనం ఇంకా మనం ఇంకా మన మైండ్లో నెగిటివిటీని స్ప్రెడ్ చేసుకోవడం, వాళ్ళ మైండ్లో నెగిటివిటీని స్ప్రెడ్ చేయడం తప్ప ఇంకా మనకు ఒరిగేది ఏమి ఉండదు. సో మనం పాజిటివ్గా ఉందాం, వాళ్ళ మైండ్లో కూడా పాజిటివిటీని రప్పిద్దాం. సో ఇప్పుడు నేను చెప్పిన ట్రిక్ వల్ల మీరు ఖచ్చితంగా మీ శత్రువులను అధిగమిస్తారని, వాళ్ళతో కూడా మీరు హ్యాపీగా ఉండకపోయినా మీ పనిని మీరు చేసుకుంటూ సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నాను. సో మరిన్ని వీడియోస్ కోసం నెక్స్ట్ వీడియోలో సో ఏం చెప్తాననేది చూద్దాం. అప్పటి వరకు నా వీడియోస్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటారని, సో కామెంట్ సెక్షన్లో మీ మీ థాట్స్ని కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. Bye bye.